Hi hello friends, welcome to G V local farm. My బుర్రపాడు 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 అయిపోద్ది ఈ వీడియో చూస్తే. ఎక్కడ అనుకున్నావు, రాజుగారి తోటలో డెబ్బై ఎకరాల్లో కోడి ఫామ్ అన్నాను కదా. ఇగోని చూడండి, రెండోసారి అయితే మనం అయితే విజిట్ అయ్యామయ్యా. చూడండి మాయ, ఏ క్వాలిటీ కావాలి ఏ కావాలి, quality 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 quality.
చేయకుండా అయితే వీడియోలోకి వచ్చేమయ్యా. డెబ్బై పుంజులు చూసేద్దామయ్యా, బుర్ర పాడైపోద్ది. ఏ పుంజు చూడాలి ఏ చూడాలి నువ్వే చూసుకోవాలి మాయా. బుర్రపాడు బుర్రపాడు అయిపోద్ది. మళ్ళీ నా వీడియోలోకి వచ్చేమాయా.
ఇతనే సూపర్వైజర్
మొత్తం మాయ. మనమైతే మళ్ళీ రాజుగారి తోటలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే natukolu చూడడానికి పుంజులకి అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఈ వీడియోలో అయితే డెబ్బై కోడి పుంజులు అయితే చూపించేస్తున్నాం. నేనైతే తోట మధ్యలో అయితే ఉన్నాను మాయా. నా మనతో పాటు కాకినాడ బ్రదర్స్ కూడా వచ్చారు మాయా. చూడండి బ్యాక్ సైడ్ వస్తున్నారు వాళ్ళైతే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా, ఎవరు మర్చిపోద్దు.
నిమిషాలు ఒక మా కాకినాడ నుంచి వచ్చారు వీళ్ళైతే. వీళ్ళకైతే పుంజు తీసుకుందాం అనేసి అయితే వచ్చేటప్పుడు మన మధ్యలో అన్న పేరు ఏం పేరు అన్న కళ్యాణ్. శ్రీను. మన అన్న పేరు అయితే మన పేరు కళ్యాణ్ కళ్యాణ్ కళ్యాణ్.
మన శ్రీనన్న అలాగే కళ్యాణ్ అన్నతో ఆ రోజు అయితే చాలా హ్యాపీగా అయితే సాగిపోయింది రాజుగారి తోటలో natukolu ఫామ్లో అయితే. అలాగే మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోతాం, మనమైతే వెళ్ళిపోదాం. చూడండి ఇటుపక్క ఇటుపక్క దాదాపు ఒక ముప్పై, ఇటు ఒక ముప్పై, అటు ఒక ముప్పై ఉంటాయి పుంజులు. ఇక్కడ అరవై పుంజులు ఉంటాయి. చూడండి అన్న వాళ్ళు అయితే ఆల్రెడీ చెక్ చేసుకుంటున్నారు పుంజులు అవినా. మనమైతే పుంజులు అయితే తీసేద్దాం. చూడండి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళే వరకు పుంజులే. ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లో మధ్యలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి two and half three years కూడా ఉన్నాయి. ఒకటి రెండు చూడండి. ఇవన్నీ కూడా మనమైతే మొత్తం తారబాలు అయితే తీసి చూద్దాం ఒక్కొక్కటిగా, ఓకేనా? అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయా, ఎవరు కూడా మర్చిపోవద్దు.
మాయా కోళ్ళు చూస్తారు బుర్ర పాడైపోద్ది మళ్ళీ. నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయా. మన వాళ్ళు అయితే కాకినాడ నుంచి అయితే విధిగా వచ్చేసారు స్కూటీ పైన అయితే. ఎక్కడ లేట్ చేయకుండా మన వాళ్ళు అయితే త్రీ వీక్స్ నుంచి ట్రై చేసి ఇప్పుడు వీలైంది. మన వాళ్ళు అయితే ఇక్కడ అయితే రావడం జరిగింది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మామ, ఎవరు కూడా మర్చిపోద్దు. అలాంటి ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ విజిట్ చేయండి. మనమైతే రాజుగారి తోటలో అయితే ఉన్నాం. డెబ్బై ఎకరాల తోటలో మధ్యలో natukolu పెంచే పద్ధతి, ఓకేనా?
మాయా మనం అయితే లేట్ చేయకుండా అయితే మొత్తం కోడి పుంజులన్నీ కూడా గాబుల్లో నుంచి తార్పాలన్నీ తీసేద్దాం మాయా. బయటికి తార్పాలు అయితే తీద్దాం, కోళ్ళు కాదు. తార్పాలు తీపిచ్చి మీకైతే కోళ్ళు ప్రతి కోడి కూడా చూపించేస్తున్నాం మాయా. మీకు ఏమైనా కోడి నచ్చినట్టయితే కొద్దిగా కామెంట్ చేయండి మాయా. ఆ పుంజులు ఏంటో అటు క్వాలిటీ ఏంటో కొద్దిగా కామెంట్ చేసి లైక్ చేయండి మాయా. ఎవరు కూడా మర్చిపోవద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్రపాడైపోద్ది మళ్ళీ. నా మన అన్న వాళ్ళు అయితే అక్కడ ఆల్రెడీ చెక్ చేస్తున్నారు. పుంజులు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. అక్కడ అయితే ఒక రసంగి పుంజుని అయితే పైకి తీసి చెక్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది బాగా నచ్చిందట. కాకపోతే లాస్ట్లో అదే బేరమైంది. చెప్తాను లాస్ట్లో మాట్లాడుకుందాం దాని గురించి అయితే. ఇతను ఉన్నారు కదా, ఇతనే సూపర్వైజర్ ఇక్కడ మొత్తం.
మొత్తం సెటప్ గెటప్ అన్నీ కూడా అన్నయ్య చూసుకుంటాడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మనమైతే ఎంట్రన్స్ చూసారు కదా, సేతు పుంజు ఎలా ఉంది, సేతు అంత ఉన్న సవల పత్తి పుంజు కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆ మీకు వీటి పేర్లు ఏంటో తెలిసినట్టయితే కొద్దిగా కామెంట్ చేయండి మా. ఏ పుంజు అయినా ఏదైనా మీకు ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడైతే. చూసారు కదా పత్తి పుంజు, దాని క్వాలిటీ కూడా చెక్ చేసుకొని చూడండి మాయా. బుర్రపాడైపోద్ది మళ్ళీనా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూసారా. మాయ ఈ పుంజు ఆ పుంజు ఏ పుంజు కాదు మాయ, బోల్డ్ అని పుంజులు ఉన్నాయి ఇక్కడైతే. సేతువ, రసంగి, గేగుర, ఈ గేరువ, పచ్చకాకి, నల్లకాకి, ఎర్రకాకి, మొత్తం అన్ని కోళ్ళు కూడా ఉన్నాయి మాయ. ఏ కోడి కావాలన్నా మన రాజుగారి సైడ్కి అయితే వచ్చండి మాయ. దేవరపల్లి నుంచి కేవలం అంటే కేవలం ఏడు కిలోమీటర్లు ఉంటుంది మాయ. తక్కువలో తక్కువ, చాలా దగ్గరలో ఉంటుంది మాయ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయ. ప్రతి పుంజు ఎలా ఉందో మీరే కొద్దిగా లైక్ అండ్ కామెంట్ చేయండి మాయ. మీకు ఏమైనా పుంజునట్టే నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి మాయ. మన నెంబర్ కూడా పైన పెడతాం మాయ, వాట్సాప్ నెంబర్. ఎవరికైనా నచ్చినట్టయితే నన్ను విజిట్ చేయండి, తీసుకుని వెళ్ళిపోతాను మాయ. ఎవరు కూడా మర్చిపోద్దు. మీకు ఏ కోడైనా ఎలాంటి కోడైనా భీమవరం కావాలా, పెరుగు క్రాస్ కావాలా, ఏ కోడి కావాలన్నా మన వాడు ఫామ్కి అయితే వచ్చేస్తే దొరికేస్తామాయ. మీకు ఏదైనా మీరు చెక్ చేసుకొని కొనుక్కుందాం అనుకుంటే వచ్చాను మాయ. ఎవరు కూడా మర్చిపోద్దు, డబ్బులు ఏం ఊరికైనా రావు మాయ. చూడండి పత్తి కోడి పత్తి పుంజు కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి, ఎందుకంటే పెంపకం అలాగ ఉంటుంది. రాజుగారి ఫామ్ అంటే మీరు అర్థం చేసుకోండి మీరే. మన కాకినాడ నుంచి వచ్చిన అన్న వాళ్ళు అయితే ఈ పుంజు అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మాయ.
చూడండి మా, ఇదే
ఇది దీని రేటు దీని అయితే ఎంత, దీని కాస్ట్ ఎంత పడిందో లాస్ట్ అయితే మాట్లాడుస్తాం మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు. చూడండి మన అన్న వాళ్ళు కాకినాడ నుంచి వచ్చిన అన్న వాళ్ళు అయితే ఇదైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, ప్రతిదీ కూడా క్వాలిటీతోనే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పుంజు లేదు ఈ పుంజు లేదు అంటే మేము ఏం చేయలేం, ఇక్కడ సేల్ అయిపోతూ ఉంటాయి. అదేం మన చేతుల్లో లేదు కదా. మనం ఒకవేళ వద్దామని ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ ఫోన్ చేసి కూడా అడగొచ్చు, వాళ్ళకి అడిగినట్టయితే చెప్తారు ఏ పుంజు ఉంది ఏ పుంజు లేదనేది. మీరు ప్రతి పుంజు కూడా బాగానే ఉంటాయి. కొద్దిగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీకు ఈ పుంజులో క్వాలిటీ బ్రీడింగ్ తీసుకుంటారు, లేదా ఫైటింగ్స్ తీసుకుంటారా, పందాన్ని తీసుకుంటారు, మీ ఇష్టం. ప్రతి పుంజు కూడా దొరుకుతుంది, ఏ జాతి అయినా సంబంధించింది. మీకు ఏది కావాలంటే అదే మాయా. మీకు బ్రీడింగ్ కావాలంటే బ్రీడింగ్, పందెం కావాలంటే పందానికి. ఇది మీరు పుంజుని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యారండి.
పందెం కోళ్ళు కావాలంటే పందెం పుంజులు ఇస్తారు, లేదా బ్రీడింగ్ సెటప్ కావాలంటే బ్రీడింగ్కి మీరు ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ పుంజు కదా ఆ పుంజు కదా మా అన్ని రకాల పుంజులు అయితే మన రాజుగారి ఫామ్లో అయితే దొరికేస్తాయి. ఎవరైనా వచ్చి విజిట్ చేయాలనుకుంటే చేయండి. ఇక్కడే మనమైతే చాలా మందికి ఇక్కడ ఇక్కడికి వచ్చి కొనుక్కుని వెళ్ళే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు మాయా. రాజమండ్రి నుంచి అటు హైదరాబాద్ నుంచి చాలా చాలా లాంగ్ నుంచి అయితే వచ్చేసి కొని పట్టుకెళ్ళే వాళ్ళు ఉన్నారు మాయా. వాళ్ళందరూ వచ్చేటప్పుడు అయితే మనం లేము. ఇక్కడైతే ఈ ఈ ఫామ్ వచ్చేసరికి అయితే దాదాపు పది సంవత్సరాల నుంచి అయితే రన్ అవుతుంది మాయా. ఏ కోడైనా ఏదైనా మంచి క్వాలిటీతో ఉంది. ఇది చూసారు కదా, కొద్దిగా బాగాలేదు. ఇవన్నీ కూడా మనం చెక్ చేసి కొనుక్కోవటమే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. చాలా పుంజులు ఉంటాయి మాయ, మనం చెక్ చేసుకొని కొనుక్కునే దాన్ని బట్టి ఉంటుంది. పుంజులకి వీటికి పత్తి ఫీడు కూడా రాగులు, గంట్లు, అలాగే ధాన్యం, వడ్లు ఇవన్నీ ఇవన్నీ క్వాలిటీ వేస్తారు. తవులు ఇలాంటివి వేయరు, మీకు తెలిసిన విషయమే కదా పందెం కోళ్ళు అంటే ఎలా పెంచుతారనేసి. మీకు పత్తి పుంజు చూస్తేనే వీటిలో క్వాలిటీ ఏంటనేది మీకైతే తెలిసిపోతుంది మాయా. మనం అయితే మళ్ళీ పక్క అయితే వెళ్ళిపోదాం. చూడండి ఈ పక్కన ఇవన్నీ కూడా గాబులన్నీ ఖాళీ అయిపోయాయి. ఖాళీ అయిపోయాయని ఏమనుకోకండి, అవన్నీ కూడా సేల్ అయిపోయినాయి. సేల్ అయిపోయినాయి అయితే మన వాళ్ళు అయితే సైడ్కి అయితే పెట్టేస్తారు. చూడండి దీంతో చూసారా సజ్జలో ఉంది ఇంకా చాలాండి. ఇదైతే దాదాపు మనకు four point five four K G above four point five K G above ఉంటుంది. ఎందుకంటే అంత ఉంది, చిన్నదైతే లేదు, చాలా పెద్ద. ఇది ఇది ఫాదర్ అంట. మీకు ఏ కోడి కావాలన్నా, ఏ జాతులు కావాలన్నా, పెరు క్రాస్ అయినా, భీమవరం బ్రీడ్ అయినా, నెక్స్ట్ ఇంకా అమెరికన్ బ్రీడ్ అయినా, నెక్స్ట్ ఇంకా చాలాన్ని చాలాన్ని ఇండియన్ లైన్ కావాలన్నా ఇండియన్ లైన్లు కూడా ఉన్నాయి, చాలానే ఉన్నాయండి. మనం ప్రతి కోడి కూడా చూసుకొని చెక్ చేసి కొనుక్కోవటమే. ఇదైతే చాలా క్వాలిటీ, ఇదనే కాదు అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీరే చూడండి, పత్తి కోడి పుంజు కూడా మంచి యాక్టివ్గానే ఉంటుంది. అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి మాయా. ఏ పుంజును కూడా ఎంచడానికి లేదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి చెక్ చేసుకొని కొనుక్కొని మాట్లాడుకొని పట్టుకెళ్ళిపోండి. ఇప్పుడు చూపించాం కదా, ఇవన్నీ కూడా ఇరవై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో అయితే ఉంటాయి. ఇంకా చాలానే కోళ్ళు అయితే ఉండేవి, ఇవన్నీ కూడా సేల్ అయిపోయాయి. మనమైతే సేల్ అయిపోయిన మధ్యలో అయితే వచ్చాం. ఎందుకంటే మన అన్న వాళ్ళు ఉన్నారు కదా, కళ్యాణ్ అన్న అలాగే శ్రీనన్న, మన వీళ్ళైతే మనం కన్సల్స్ అయ్యి ఇలాగైతే రావడం జరిగింది రావడం జరిగింది అలా మనం అయితే వీడియో పెట్టడం జరిగింది మాయా.
చూస్తున్నారు కదా, మీరైతే స్కిప్ చేస్తే పుంజులు అయితే మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా అలా కంటిన్యూ చేయండి. ప్రతి పుంజు కూడా నేనైతే స్పీడ్ స్పీడ్గానే రన్ చేస్తున్నాను. నేను చేయాలనుకుంటే పైకి తీసి పుంజుని పుంజుని పైకి తీసి దాని పుంజుని పెట్టి ఈ క్వాలిటీది ఈ క్వాలిటీది అని సాగదీసి సాగదీసి చెప్పగలరు. కాకపోతే నా సబ్స్క్రైబర్స్ సాటిస్ఫై అవ్వాలనేసి నేనైతే స్పీడ్ స్పీడ్గా అయితే రన్ చేసేస్తున్నాను. చూడండి, మీకు ఏదైనా పుంజు నచ్చినట్టయితే దాని యొక్క క్వాలిటీ మనం అయితే అన్నయ్యకి పెట్టేసి అడిగి అడుగుదాం, ఎంత ఎలా పడుతుంది ఏంటని చెప్పడం అయితే అనేది జరుగుతుంది సూపర్వైజర్ గారు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు. మాయ మీకు ఏని ఈ పుంజులో ఏ పుంజు అయినా నచ్చినట్టయితే మనకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి మాయా. దాని ఆ పుంజు గురించి అయితే ఫోన్ చేసి అడిగేద్దాం. మీకు ఏం నచ్చినట్టయితే తీసుకోవచ్చు, ఓకేనా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పుంజులు అనేవి ఉంటాయి. మీకు ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు ఆ పుంజులు లేకపోతే మేము ఏం చేయలేము. ఎందుకంటే మనం ఒక్కరమే కాదు కదా, చాలా మంది వచ్చి ఇక్కడైతే పుంజులు అయితే కొనడానికి అయితే చాలా మంది వస్తారు. చాలా చాలా దూరం నుంచి అయితే వస్తారు. మీకు చెప్పాను కదా, రాజమండ్రి, గోదావరి, అటు సైడు కృష్ణ, ఇటు సైడు విజయనగరం, వైజాగ్, ఇంత ఇంత లాంగ్ లాంగ్ నుంచి మాకు దగ్గరలో లా ఈ వైజాగ్ విజయనగరం దగ్గర దగ్గర కదా, ఈ సర్కిల్లో వాళ్ళు కూడా వస్తారు ఒకటి రెండు పుంజులు కొనుక్కోవడానికి. ప్రతి ఒక్కరు కూడా సరదాగా సంక్రాంతి కోసమని మీకు తెలిసిన విషయమే కదా. మీరు అలాగని ఈ పుంజు ఉంది కదా వీడియోలో ఉంది ఇక్కడ లేదు అంటే నేనేం చేయలేము ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరు కూడా మర్చిపోద్దు. అది ఈ రోజు ఉన్న పుంజు రేపు ఉంటుందో ఉండదో తెలియదు, సేల్ అయిపోతే మనం అయితే ఏం చేయలేము వెళ్ళిన తర్వాత. మీకు ఏమైనా పుంజు నచ్చినట్టయితే కొద్దిగా మన వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టండి, స్క్రీన్ షాట్ తీసుకొని మనం దాని గురించి అయితే మాట్లాడదాం. లేదా ఒకసారి విజిట్ చేయాలనుకుంటే మనకు ఒకసారి ఫోన్ చేయండి. ఏమైనా పుంజుని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అక్కడికైతే మనం కలిసి రావచ్చు, ఓకేనా. ఎవరు కూడా మర్చిపోద్దు ఫ్రెండ్స్. పుంజులు ఏ పుంజు చూడాలో కూడా అర్థం అవుతుంది, అన్ని పుంజులు ఉంటాయి, చాలా ఉంటాయి. ఇదేదో చూడండి రౌండ్కి వచ్చింది, దీనికి అయితే తోకలేదు, చాలా బాగుంది క్యూట్గా. మనం సడన్గా తీసేసరికి పుంజులు కొద్దిగా డిస్టర్బ్ అవుతున్నాయి, తెలిసిన విషయమే కదా.
ఇక్కడ వర్క్ చేసిన అయితే దాదాపు ఒక పది మంది దగ్గర ఉంటారు రోజు క్లీన్ అండి ఇవన్నీ చేయడానికి, దానా పెట్టడానికి, అలాగే మొత్తం ఇవన్నీ చూసుకోవడానికి. అలాగే రెండు డాగ్స్ ఉంటాయి మాయా, చాలా డేంజర్ వాటితోనే. ఎవరైనా వచ్చారంటే మామూలుగా ఉండదు, బుర్రపాడైపోద్ది నిజంగానే. చూడండి ఇక అవన్నీ కాదు కానీ ఈ పుంజుల గురించి అయితే మాట్లాడేసుకుందాం. చూడండి మాయా ఎన్ని ఉన్నాయో. మీకు ఒకటే చెప్తున్నా, మీకు ఇండియన్ బ్రీడ్ కావాలన్నా ఇండియన్ బ్రీడ్ దాంట్లో పెద్ద సైజు మంచి క్వాలిటీ ఉంటుంది యాక్టివ్గానే. మీకు ఏ విషయమైనా ముందుగానే చెప్పేస్తారు ఆ పుంజు మంచిదా కాదా అనేసి. ఆ పుంజు మంచిదా కాదా మంచిదా కాదా అంటే అదే క్వాలిటీలో ఉందా లేదా, ఏం ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ముందుగానే చెప్పేస్తారు. ఎందుకంటే మనం అంత అమౌంట్ అయితే కొంటాం కదా, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగానే చెప్పేస్తారు. మనం సెలెక్షన్ చేసుకునే తర్వాత ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏవైనా ఉన్నా కానీ మనకైతే ముందుగానే సూపర్వైజర్ గారు అందరు కూడా అక్కడ చెప్తారు ఇలా ఇలా అని. సో మనం వెళ్ళి కొన్నా సరే ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే మనం ఏ పుంజు కొన్నా కానీ మనం ఒక పుంజు దానికి మన బడ్జెట్ అయితే చాలా ఎక్కువ. ఎందుకంటే మనం ఓపెన్గానే మాట్లాడేసుకుందాం, అందరికీ తెలిసిన విషయమే కదా. మీకు ఈ పుంజులు ఏమైనా బల్క్ సేల్గా తీసుకోవాలనుకుంటే కొద్దిగా తక్కువ రేట్లో పడే అవకాశం అయితే ఉంది. ఒక పది ఐదు ఆ రేంజ్లో తీసుకున్నట్టయితే కొద్దిగా తక్కువలో పడే అవకాశం ఉంది. ఇరవై వేలు అంటే ఇరవై వేలు కాదు, ఒక ఎయిటీన్ థౌజండ్. అదే ఇరవై వేలు రేంజ్లో ఉండే పుంజు మనకి నైన్టీన్ ఎయిటీన్ బల్క్ సేల్ తీసుకుంటే అలాగే వెయ్యి రెండు వేలు ఆ సర్కిల్ అయితే తగ్గే అవకాశం ఉంది. అలాగే యాభై వేలు చెప్పిన పుంజు ఒక్క ఫైవ్ థౌజండ్ ఒక టెన్ అటు ఇటుగా కొద్దిగా ఆ లెవెల్లో అయితే తగ్గే అవకాశం ఉంది బల్క్ సేల్గా తీసుకుంటే. అదే సింగిల్ సింగిల్గా తీసుకుంటే అది కూడా దగ్గర. ఎందుకంటే బల్క్ సేల్గా తీసుకుంటే వాళ్ళు వేరే రకరకాలుగా అనుకుంటారు కదా, ఆ ప్రకారం అయితే చెప్తారు. ఏమైనా మెడిసిన్ గురించి కావాలన్నా వాళ్ళైతే మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఈ మెడిసిన్ ఈ మెడిసిన్ వాడాలని ఎవరైనా కొత్తగా వెళ్ళిన వాళ్ళైనా కానీ. నా సజెషన్స్ ఏంటంటే మీరు ఎవరైనా పుంజు కొనాలనుకుంటే బాగా తెలిసిన వాళ్ళు వెళ్ళి అక్కడ సెలక్షన్ చేసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత తెచ్చుకోండి. మీకు తెలియకుండా వెళ్ళిపోయి ఏ పుంజు పడితే ఆ పుంజు కొనేసి అయితే తెచ్చేసుకోకండి. ఏదో కొనేసాం ఏదో తెచ్చాం అనుకోకుండా ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేసుకొని తీసుకొని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి, ఓకేనా. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి, ఎవరు కూడా మర్చిపోద్దు.
అలాగే ఇవన్నీ కూడా పెద్ద సైజు పుంజులు. మనమైతే పక్కన ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. Six six month eight months ఆలివ్లు కూడా ఒరుగులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాం. అవి కాకపోతే కొన్ని చూపించాను, అవి అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. అన్నీ కూడా తార్పాలన్నీ తీయలేదు పైన, అవన్నీ కూడా చిన్న సైజు చూసారు కదా. ఏ పుంజు చూసినా ఏది చూసినా క్వాలిటీలో ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది ఎంచుకోవాలి ఏంటనేది మనకైతే అర్థం అవ్వదు. అందుకే బాగా తెలిసిన వాళ్ళు అయితే వెళ్ళి సెలక్షన్ చేసుకుని పుంజు కొనుక్కోమని అనే నేనైతే చెప్తాను. ఎందుకంటే అదంతే, అక్కడికి వెళ్తే ఏ పుంజు చూసినా నచ్చుతుంది. ఎందుకంటే అన్ని పుంజుల్లో ఏ పుంజు సెలెక్ట్ చేసుకోవాలనేసి మనకైతే అర్థం అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఏ పుంజు కావాలన్నా మీరు minimum twenty thousand twenty thousand నుంచి మినిమం ఫిఫ్టీ థౌజండ్ పట్టుకున్నట్టయితే అక్కడైతే కోడి దొరుకుతుంది. ఓకేనా. అలాగే ఏమైనా పుంజు నచ్చినట్టయితే మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మర్చిపోద్దు. అది స్క్రీన్ షాట్ తీసి మనం ఫోటో పెట్టినట్టయితే ఆ పుంజు ఉందా లేదా అనేసి మనం అయితే అడుగుదాం అడగడం జరుగుతుంది. మీకు నచ్చితే కాస్ట్ చెప్తారు, దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ అన్ని రకరకాల పుంజులు, నాకైతే కొన్నింటికి పేర్లే తెలీదు, కాకపోతే మీకు చూపిస్తున్నాను. నేనైతే వాళ్ళకి అడిగి చెప్పినంత బాగా లెంత్ అయిపోద్ది అనేసి నేనైతే అడగలేదు. మీకు పుంజులు తెలిసిన వాళ్ళు అయితే తెలిసిపోద్ది కదా.
మాయా. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి మాయా. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది. ఏ వీడియో మనం ఛానల్ ఏమొచ్చేసరికి జీవీ ఫార్మింగ్ నెంబర్ వన్ మాయా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో మాయా, ఇదే పుంజు అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన సూపర్వైజర్ గారు అయితే అక్కడ పెట్టి దాని ఒక కాస్ట్ అయితే మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఓ మహా అయితే ఒక ఐదు వేలు. నీకు ఎంతవరకు ఆయనతో అంత అడిగిడమే ఏమో ఆయన మనసు నచ్చి ఇచ్చేస్తారేమో.
మనమైతే రెండు కోళ్ళు అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇదిగోండి, ఇదైతే కాకి. ఇది చుట్టూ ఇదంతా బ్రీడింగ్ సెటప్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టేద్దాం, ఎవరు కూడా మర్చిపోద్దు. మనమైతే రెండు పుంజులు సెలెక్ట్ చేసుకున్నాం అన్నాం కదా, ఇది వచ్చేసరికి కాకండి అక్కడేగా మీకు తెలిసిన విషయమే కదా.
ఇంకా రాజుగారి ఫామ్లో అయితే చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దాం మాయా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి మాయా. ఎదురుకుని బ్రీడింగ్ సెటప్ ఇవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపించేస్తాను నెక్స్ట్ వీడియో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాయా, ఎవరు కూడా మర్చిపోద్దు.
ఇంకా ఒరుగులని ఇవన్నీ బ్రీడింగ్ సెటప్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో చూద్దాం.